శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే.
రాముడు దేవుడే కాదు, ఆదర్శ పురుషుడు. ప్రపంచానికి దిశానిర్దేశం చేసిన మార్గదర్శి. పితృవాక్కు పరిపాలనలో న్యాయం, నీతిని నాలుగు పాదాల మీద నడిపిన యుగ పురుషుడు. ఒకే బాణం, ఒకే మాట. రామరాజ్యంలో కరువు కాటకాలకు చోటు లేదు. ప్రజలందరూ సుఖశాంతులతో జీవించారు, విరజిల్లారు. ఆయన పరిపాలించిన అయోధ్యలో 500 ఏళ్ల నాటి కల నిజమైంది. దాదాపు 2.5 ఎకరాలలో దివ్య భవ్య మందిరం నిర్మాణం జరిగింది. భారత్తో పాటు ప్రపంచమంతా ఎదురుచూసిన కల సహకారమైంది. అందమైన ఆలయ నిర్మాణం జరిగింది. దీంతో ప్రతి భారతీయుడు పులకించిపోతున్నాడు.
శ్రీరామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణములు మనందరి మీద కూడా ప్రసరించి ప్రతి ఒక్క హిందువు యొక్క కోరికను ఆ రామచంద్రమూర్తి ఇన్ని సంవత్సరాలు మన యొక్క తపస్సుని, మన యొక్క బాధలన్నిటినీ కూడా ఆయన తీర్చి నెరవేర్చి అయోధ్యలో సుందరమైనటువంటి రామ మందిరాన్ని నిర్మించుకున్నటువంటి శక్తిని మనందరికీ కల్పించి ఈరోజు ప్రతి భారతీయుడు కూడా సగర్వముగా చెప్పుకునేటువంటి విధంగా మాకు కూడా అయోధ్యలో మా రామయ్య అక్కడ కొలువై ఉన్నాడు అనేటువంటి వెలుగెత్తి గొంతెత్తి చాటి చెప్పేటువంటి
రామనామ సంకీర్తనతో ప్రజలు తరిస్తున్నారు. ప్రపంచ దేశాల నలుమూలల నుంచి అయోధ్యకు ప్రజలు తరలివస్తున్నారు. నగరమంతా రామనామ భజనతో మారుమ్రోగుతుంది. అయోధ్యలో ఎటు చూసినా ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది. బాలరాముడి ప్రతిష్ఠ చూడడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నారు. రాముడంటే ఓ ఆదర్శమూర్తి, ప్రజలకు దిశానిర్దేశం చేసిన మార్గదర్శి, పరిపాలన దక్షుడు.
జై జై శ్రీరామ్. మనకి యావత్ ప్రపంచంలో ఉండేటటువంటి హిందువులందరూ కూడా సగర్వంగా తల ఎత్తుకొని నిలబడే విధంగా ఈ యొక్క శ్రీరాముని, బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట అయోధ్యలో ఇంక కొన్ని గంటల్లో జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి యావత్ హిందూ జాతి అంతా కూడా ఎంతో ఉత్సాహంతో ఆనందంతో పాలు పంచుకుంటున్నారు.
మనోరమే రమే మనోరమే. సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। प्रिय गुह विनिवेदित पद रामा, शबरी दत्त फलासन रामा। प्रिय गुह विनिवेदित पद रामा, शबरी दत्त फलासन रामा। हनुमत् सेवित निज पद रामा, सीता प्राणाधारक रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। शुद्ध ब्रह्म परात्पर रामा, कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा, कालात्मक परमेश्वर रामा।